రేషన్ డీలర్లందరూ ఇక నుంచి లబ్ధిదారులకు సక్రమంగా సరుకులు అందజేయాలని కాకినాడ అర్బన్ తహసీల్దార్ వజ్రపు జితేంద్ర ఆదేశించారు.
ఈ సందర్భంగా కాకినాడ తహసీల్దార్ కార్యాలయంలో రేషన్ డీలర్లతో తహసీల్దార్ జితేంద్ర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు విధిగా రేషన్ సరుకులు అందజేయాలని అన్నారు. రేషన్ లబ్ధిదారులందరూ ఈ మార్పును గమనించి రేషన్ దుకాణాలకు వెళ్లి సరుకులు తీసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు రేపు అంటే జూన్ ఒకటో తారీఖు నుంచి మనకి తిరిగి ఫైర్ ప్రైస్ షాపులు అంటే రేషన్ షాపుల ద్వారా మనకి నిత్యావసర వస్తువుల పంపిణీ జరుగుతుంది. దీని అన్నీ కూడా కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. మనకి నిత్యావసర వస్తువులు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, అట్లాగే నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు షాపులు తెరవబడి ఉంటాయి. దీంతోపాటు మనకి ఈ మనకి ఎవరైతే వికలాంగులు అట్లాగే సీనియర్ సిటిజన్స్కి డోర్ డెలివరీ అనేది ఉంది. అది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల లోపు మనకి ఫస్ట్ త్రీ మూడు రోజుల నుంచి ఐదు రోజుల్లో మనం కంప్లీట్ చేసుకోవాలి. దాని గురించి మనకి డీలర్స్కి ఏదైతే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని ఈరోజు మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. దీంతోపాటు మనకి రేషన్ షాపుల దగ్గర క్యూఆర్ కోడ్ తోటి ఫ్లెక్సీలు ఉంటాయి. క్యూఆర్ క్యూఆర్ కోడ్ అనేది దానికి ఫీడ్బ్యాక్ మనకి ఏదైతే పబ్లిక్ ఫీడ్బ్యాక్ ఉందో క్యూఆర్ కోడ్ ద్వారా మనం ఫీడ్బ్యాక్ తెలియజేయవచ్చు. అట్లాగే అట్లాగే రేషన్ షాప్ వద్ద ఫైవ్ పాయింట్ సంబంధించిన రేట్స్ అట్లాగే డీలర్ వివరాలు కూడా ఉంచబడతాయి. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఏదైతే మీ పాత రేషన్ షాప్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి రేషన్ తీసుకోవాల్సిందిగా, నిత్యావసర సరుకులు పొందవలసిందిగా నేను తెలియజేస్తున్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
సౌత్ ఇండియా నుండి ఎన్డీఏ కూటమిలో దేశంలోనే చక్రం తిప్పుతున్న నాయకుడు పవన్ కళ్యాణ్. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఇక నుంచి డీలర్ల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ. రేషన్ డీలర్లు లబ్ధిదారులకు సక్రమంగా సరుకులు అందజేయాలన్న అర్బన్ తహసీల్దార్ వజ్రపు జితేంద్ర.
క్రికెట్ ప్రేక్షకులకు ఐపీఎల్ మ్యాచ్ల వీక్షణ కోసం కాకినాడ డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో ప్రత్యేక స్క్రీన్ల ఏర్పాటు. దక్షిణ భారతదేశంలో తొలిసారిగా పెద్ద స్క్రీన్లతో ఏర్పాటు చేశామన్న B C C I operation manager Alvin Gaikwad, Rajya Sabha సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.